Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి. ఈరోజు నేను ఆవిరి కుడుము చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా సింపుల్ అండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే నేను 2 టైప్స్లో కుకింగ్ ప్రాసెస్ చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, అంతకుముందు మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇలా ఖాళీగా ఉన్న ఒక గిన్నెని తీసుకోండి. ఒక కప్ మినపప్పు తీసుకోండి. పట్టుపప్పు అయినా పర్వాలేదు, గుళ్ళు పప్పు అయినా పర్వాలేదండి. ఇలా తీసుకోండి. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యం తీసుకోండి. అవి రెండు కూడా వాటర్ పోసుకుని నానబెట్టుకుందామండి. 4-5 గంటలు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మీరు క్వాంటిటీ ఎంత పప్పు తీసుకున్నా సరే ఒకే ఒక టేబుల్ స్పూన్ మాత్రం బియ్యం వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకోకూడదండి. ఇది ఓన్లీ మినపప్పుతో చేసుకునే ఇడ్లీనే. నానిన తర్వాత ఇలా కడుక్కుని వాటర్ మొత్తం తీసేసుకుని మిక్సీ జార్ తీసుకుని గ్రైండ్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, అసలు వాటర్ లేకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకుని మనం కావాలంటే తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం నలిగింది కదా, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయండి, యాడ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం పోసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకో కొన్ని వాటర్ పోసుకుని కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. మరీ అంత ఎక్కువగా లూజ్ ఉండకూడదు, పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. అలా కొన్ని వాటర్ పోసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, నా కుకింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే చివరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, నలిగింది కదా, ఇలా బాగా మెత్తగా నలగాలండి. అలా నలిగిన తర్వాత అదంతా కూడా ఒక బౌల్లోకి పెట్టేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా అండి. అలా అవి రెండింటిని పిండిలో కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఆవిరి కుడుము మాత్రం రుబ్బిన వెంటనే వేసుకోవాలండి. అలా పిండి రుబ్బి పక్కన పెట్టుకుని ఉదయాన్నే వేసుకోవటం అలా చేయకూడదు. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే రుబ్బుకొని మనం కుక్ చేసుకుని తినాలి, వెంటనే తినేయాలండి. ఇది చాలా చాలా మంచిదండి హెల్త్కి.
మీరు డైలీ బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటాం కదా మనం, దానిలో వారానికి ఒక్కసారైనా కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తిన్నారంటే మీ హెల్త్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఒక ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని సగం పైగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. దానిని కూడా వాటర్లో తడుపుకుని ఇలా వాటర్ ఏమీ లేకుండా తీసుకుని ఆ గిన్నె పైన వేసుకోవాలండి. గిన్నె పైన అలా వేసుకుని ఒక సన్నని తాడేదైనా తీసుకుని అలా గిన్నె వంచకి అంచులకి టైట్గా కట్టుకోవాలండి. ఆ క్లాత్ జారిపోకుండా అలా టైట్ చేసుకోవాలి తాడుతో. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండి ఉంది కదా, దానిని తీసుకుని అలా స్లోగా దానిపైన వేసుకుందామండి. క్లాత్ మాత్రం తడిగానే ఉండాలి. అలా వేసుకుని కావాల్సిన సైజులో మనం చుట్టూ కూడా సర్దుకోవాలి. అలా చేసుకున్నాం కదా, దానిపైన చుట్టూ ఉన్న క్లాత్ ఉంది కదా, దానిని ఆవిరి కుడుము వైపు కవర్ చేసుకుంటూ అలా చుట్టూ చుట్టూ కప్పుకుంటూ రావాలండి. ఇలా రావాలి, ఆవిరి బయటికి పోకూడదు. అలా చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ గిన్నెని తీసుకుని స్టవ్ మీద కుక్ చేసుకుందామండి. అలా క్లాత్ మొత్తం కూడా కవర్ చేసుకుని ఆ గిన్నెని స్టవ్ పై పెట్టుకుని కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోండి. దానిపైన ఒక ప్లేట్ కానీ గిన్నెని కానీ బోర్లించుకోవాలి. ఆ క్లాత్ని కవర్ చేసుకుని అలా కుక్ చేసుకోవాలి. ఇంకొక ప్రాసెస్ చూపించబోతున్నానండి. ఇలా కుక్కర్ కానీ ఏదైనా ఖాళీగా ఉన్న గిన్నెని తీసుకోండి. దాని లోపల సగం వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టుకుని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. అలా ఆవిరి కుడుములాగా ఆ టైప్లో కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ చూపిస్తున్నాను కదా, ఇలా గిన్నెలో పెట్టుకుని ఇడ్లీలాగా కూడా చేసుకోవచ్చండి. ఏదైనా మన ఇష్టం, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి చాలా హెల్ప్ అవుతుందండి ఈ డైట్. ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం వారానికి ఒక్కసారైనా అందరూ ఖచ్చితంగా తినాల్సిందే. అలా ఖాళీగా ఉన్న గిన్నెలు తీసుకుని దాని లోపల ఒక్కొక్క చుక్క నెయ్యి వేసుకొని ఆ గిన్నె మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బ్యాటర్ ఉంది కదా, అది చక్కగా గిన్నెలోకి సర్దుకుని మొత్తం కూడా కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి గిన్నె లోపలికి. అలా సెట్ చేసుకుని ఆ పాత్రని కూడా తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని అది కూడా దానిపైన పెట్టుకుని కుక్ చేసుకుందాం. దాని పైన మూతతో కవర్ చేసుకోండి. ఇప్పుడు క్లాత్ మీద వేసిన ఆవిరి కుడుము కుక్ అయిందేమో చూద్దామండి.
చూడండి, మనం నైఫ్తో కానీ ఏదైనా టూత్పిక్తో కానీ ఇలా గుచ్చినట్లయితే మనకు అసలు తడి అనేది తగలకూడదండి. అలా అయిందంటే కరెక్ట్గా కుక్ అయినట్టే. ఇంకా ఆ క్లాత్ ఓపెన్ చేసేసుకుని దానిని ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవటమే. ఇది రెడీ అయింది కదా, దానిని ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇలా వేడివేడిగా ఆవిరి కుడుమును పెట్టుకుని గిన్నెలో నెయ్యి వేసుకుని అలా వేడివేడి కారపొడి కానీ అలా వేసుకుని చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, లోపల తడి లేదు కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఇలా చుట్టూ నెయ్యి వేసుకుని కొంచెం కారపొడి కూడా వేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా బలమైన ఫుడ్ అండి ఇది. మీరు ఖచ్చితంగా కుక్ చేసుకుని ఇంట్లో పిల్లలకి ఫ్యామిలీకి పెట్టండి. ఇప్పుడు గిన్నెలో పెట్టుకుని ఉడికించుకున్న ఇడ్లీ ఉంది కదా, దానిని కూడా చూపించబోతున్నాను. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. అలా ఒక్కొక్కటి తీసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా మనం ఉడికించుకుని పెట్టుకున్న ఇడ్లీలన్నీ కూడా అలా ప్లేట్లో పెట్టుకుని కారపొడి కానీ ఏదైనా చట్నీ కానీ వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. ఇంకా నెయ్యి మాత్రం ఫుల్గా వేసుకోవాలి. నెయ్యితో చాలా చాలా బాగుంటుందండి ఇది. ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా రెడీ అయిపోయిందండి. 2 ప్రాసెస్ చూపించాను కదా, మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వచ్చు. క్లాత్ పైన వేసుకోవటం కొంచెం కష్టంగా అనిపిస్తే ఇలా ఇడ్లీ పాత్రలో కానీ ఇలా ఏదైనా గిన్నెల్లో కానీ వేసుకుని అలా కుక్ చేసుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Me Rani Erramsetti.